Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
రామకృష్ణ ప్రియాం దేవీం భక్తహృత్పద్మవాసినీం సర్వశాంతి విధాత్రీం తాం శారదాం ప్రణమామ్యహం. జగన్మాత ఈసారి శారదమ్మ రూపంలో అతి సామాన్య స్త్రీగా అవతరించి సాధారణ పరిస్థితుల్లోనే అసాధారణ జీవితం ఎలా గడపవచ్చో మనకు చూపించారు. ఆమె ఎక్కువగా మాట్లాడినట్లు కనబడరు, కానీ ఆమె పలికిన ప్రతి పలుకు ఒక్కొక్క సూత్రం లాంటిది. అవి అనుభవం నుండి వెలువడిన ఆచరణాత్మక సందేశాలు. శ్రద్ధా సూత్రం గురించి తెలుసుకుందాం. శ్రద్ధను బట్టి వస్తువు లేదా వ్యక్తి విలువ మారుతుంది. ప్రతి విషయం పట్ల శ్రద్ధ కలిగి ఉండాలి అని శారదమ్మ చెబుతారు. అమ్మ దృష్టిలో చీపురు కట్ట, ఖాళీ బుట్ట కాదేది శ్రద్ధకనర్హం. అమ్మ మేనకోడలు మాకు ఒకసారి గది ఊడ్చి చీపురును మూలకి విసిరివేస్తుంది. అమ్మ అది చూసి ఆమెను మృదువుగా మందలించారు. అది విసిరడానికి ఎంతసేపు పడుతుందో పొందిగ్గా నిలబెట్టడానికి కూడా అంతేసేపు పడుతుంది. రేపు అదే కదా మళ్ళీ నీకు అవసరమవుతుంది. ప్రతి వస్తువును యథాస్థానంలో పొందిగ్గా పెట్టడం నేర్చుకోవాలి. ఇల్లైనా కార్యాలయమైనా చిందరవందరగా ఉంటే ఆ మనిషి మనస్సు కూడా చిందరవందరగా ఉన్నట్లు. అటువంటి మనస్సుతో భగవంతుని చింతించడం ఎలా సాధ్యమవుతుంది? అలాగే మరొకసారి ఒక శిష్యుడు భక్తులిచ్చిన పండ్ల బుట్టను ఖాళీ చేసి బుట్టని పారవేస్తాడు. అమ్మ అది చూసి అంటారు, అది ఉంటే పండ్ల తొక్కలు పారవేయడానికి ఉపయోగించవచ్చు కదా, పారవేయడం ఒక్క నిమిషం. వస్తువును సద్వినియోగం చేయడంలోనే మనిషి గొప్పదనం ఉంది. ఈ కాలంలో యూజ్ అండ్ త్రో, ఉపయోగించి పారవేసే వస్తువులు మనకి ఉపయోగించడం బాగా అలవాటైంది. కనుక శ్రద్ధ అన్న భావన కొరవడుతోంది. వస్తువులను యూజ్ అండ్ త్రో చేసినట్లే చివరికి బాంధవ్యాలలో కూడా యూజ్ అండ్ త్రో భావనే కనిపిస్తుంది. అందుకే మనిషికి మనిషికి మధ్య సంబంధాలు అంతంత మాత్రంగానే ఉంటున్నాయి. శ్రద్ధకు ప్రతిమూర్తి శారదాదేవి. చిన్న పెద్ద వస్తువులే కాదు, మనుషులందరి పట్ల కూడా అమ్మ ఒకే శ్రద్ధ చూపించడం చూస్తాం. హోదాలో ఉన్న పోలీస్ ఇన్స్పెక్టర్ సర్వేకి వచ్చినప్పుడు, భక్తుడు పంపిన సామాన్లు అందజేయడానికి వచ్చిన పనమ్మాయి వచ్చినప్పుడు ఇద్దరూ ఒకేలాగా అమ్మ ఆతిథ్యం పొందారు. ఢాకు అంజాద్, సెక్రటరీ శరత్ కారెవరు నా ప్రేమ కనర్హం అన్నారమ్మ. రామకృష్ణ మఠంలో విశేష హోదా కలిగిన శారదానంద స్వామి కానివ్వండి, బెయిల్ మీద జైలు నుండి విడుదలైన అంజాద్ కానివ్వండి, అమ్మ వద్ద ఒకే ప్రేమను పొంది చెమ్మగిల్లిన కళ్ళతో బయటికి రావడం మన కంటబడుతుంది.
కాబట్టి అమ్మ చెప్పే శ్రద్ధా సూత్రం జీవితంలో విజయం పొందాలంటే దేన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఇతరుల పట్ల శ్రద్ధ చూపిస్తే వారు కూడా మన పట్ల శ్రద్ధ చూపిస్తారు అని మొట్టమొదట ఈ శ్రద్ధను అలవర్చుకోవాలి. శ్రద్ధావాన్ లభతే సర్వం. ఓం శాంతి శాంతి శాంతి.